పుట్టుగుడ్డని బాబు, గుడ్డిట గుడ్డ వంద రూపాయలు ఇసుకో బాబు. పుట్టుగుడ్డని బాబాయ్, ధర్మం చేయండి.
పాపం గుడ్డోడు అంట, దానం చేద్దాంలే. ఎవడో ధర్మాత్ముడు సల్లే దానం చేసాడే, మనం ఇది కాదులే, ఇచ్చేద్దాం.
ఎక్స్క్యూజ్ మీ, రూపాయి not acceptable, minimum ten rupees.
అదేంటయ్యా పుట్టు గుడ్డోడు అన్నావు కదా, ఎలా కనపడింది?
అవును బాబు, పుట్టినప్పుడు గుడ్డోనే, ఆ తర్వాత ఆపరేషన్ చేయించుకున్నానుగా.
ఈ ఫేస్ ఎక్కడో చూసినట్టుంది.
చూశావు?
బాధపడికే, ఊరుకో.
ఏమైంది?
మార్నింగ్ షోలో ఎవరో పర్స్ కొట్టేశారట.
అయ్యో, జాగ్రత్తగా పెట్టుకోవాలి కదా.
జాగ్రత్తగా లోపల పెట్టుకున్నాను. ఇంటర్వెల్లో ఎవడో వచ్చి పక్క సీట్లో కూర్చున్నాడు.
అయితే చేయి పెట్టడం కూడా చూడలేదా?
చూశాను, కానీ చెయ్యి పర్సు కోసం పెట్టాడో నాకేం తెలుసు.
దొరికే దొంగ. ఆగండి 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 గురుగారు, పనుంది. ఎప్పుడు చూసినా కొంపలు ములిపినట్టు ఒకటే పరుగు. ఏంట స్పీడు?
నో టైం, జీవితం క్షణికం. సత్యలోగా ఎంత ఫుడ్ తినాలి. ఒక సెకండ్ మిస్ అయితే ఒక పెళ్లి మిస్ అవుతాను, ఒక సెకండ్ మిస్ అయితే ఒక గృహ ప్రవేశం మిస్ అవుతాను. వదిలిపెట్టి లంచ్కి టైం అయింది. గొబ్బిళ్ళ వారింట్లో గొట్టం కాజాతో ఫుల్ మీల్స్ మిస్ అవుతాను. తప్ప
ఆగండి గురుగారు, అసలే ఆషాఢ మాసం, పెళ్ళిళ్ళు ఉండవు. ఎలా మెయింటైన్ అవుతున్నారు?
షడా, పెళ్ళిళ్ళు లేకపోతే సంస్థాడరా, పెళ్ళిళ్ళు లేకపోతే తద్దినాలు ఉండవా? నీకు చెప్పి సంస్థాడతారా? నీకు చెప్పి మరణిస్తారా? పెళ్ళిళ్ళకి ముహూర్తాలు కానీ వీటికి ముహూర్తాలు ఏంట్రా? తప్పుకో తప్పుకో తప్పుకోరా, బా వదలరా.
ఆగండి గురుగారు, అసలు ఎందుకు గొడవ అంతా? మీ మామగారి దగ్గర నుంచి మారుతి గారు కొట్టేయాలి కదా మీ లైఫ్ అంబిషన్, అది కొట్టేయండి. అప్పుడు పరిగెత్తకలేదు, హ్యాపీగా కారులోనే భోజనాలు అన్ని కవర్ చేసి.
కరెక్టేరా, కానీ ఎన్ని రకాలుగా అడుక్కున్నా మా మాంగారు నాకు లొంగట్లేదే.
Very good very good. అందుకే మామూలు నుంచి ఎలా అడుక్కు తినాలో నేర్పడానికి కొత్తగా మన ఊళ్ళో కాలేజ్ పెట్టారు.
రియల్లీ?
ఆ దాని పేరు best college of must education.
ఇదిగోనండి ఫీజు. మరి పాఠాలు ఎప్పుడు చెప్తారండి?
సార్ చెప్తారండి.
I see.
Good morning sir.
Admissions in our college? No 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 seats.
వీడా?
Apply for next year.
వీడు బస్ స్టాండ్లో ముష్టాడు కదా, ఆడికి నువ్వు జడుస్తావేంటి?
Shut up. ఆయన ఈ కాలేజీకి ప్రిన్సిపాల్ అండ్ చైర్మన్.
వీడా?
వీడా కాదు, వీరా అనాలి. గెటప్. గురువు దైవంతో సమానం. చెంపలేసుకోలేకపోతే కళ్ళు పోతాయి.
ఓకే,
నా చెంపలు కాదు, నీ చెంపలు. రా, పాఠాలు నేర్చుకుందు గాని.
వీడు నాకు పాఠాలు చెప్తాడా?
షటప్. మావని అల్లుళ్ళు ఎఫెక్టివ్ గా ఎలా అడుక్కోవాలో మా ముష్టోళ్ళ కంటే బాగా నేర్పేవాడు ఈ భూప్రపంచం మీద ఇంకా పుట్టలేదయ్యా. అరే ఎవడ్రక్కడ, వీడిని మేకప్ రూమ్ కు తీసుకెళ్లి గెటప్ చేంజ్ చేసి తీసుకురా.
Sir
ఏ నా అందానికి ఏం తక్కువైందని?
తక్కువైందని కాదమ్మా, ఎక్కువ అయిందని. రే, అరటి పళ్ళు తెచ్చి వేళ్లకు పూసి బాగా కుంకుమ అద్దాలి.
sir
ముఖానికి మొత్తం బూడిద కొట్టి కాటుక బాగా పూయాలి. అప్పుడు అచ్చం కుష్ఠోళ్ళ తయారవుతాడు.
అలాగే సార్, అలాగే సార్.
షర్టిప్పు.
ఏ బాగానే ఉంది కదా.
వారిని బాగుండే వద్ద కదా, అదే కదా ప్రాబ్లం. షర్టిప్పు విప్పో విప్పవా?
నేపనా చెప్పనా చెప్పనా? బాబాయ్ బాబాయ్, నా చొక్కా బాబాయ్, నా చొక్కా.
చెప్తే వినవుగా.
మొన్న ఉగాదికే మా మామ ఇది కొని పెట్టాడు నాకు.
ఏం పర్వాలేదు లేవా, మీ మామతో చెప్పి బిగ్ షర్ట్ నుంచి ఓ పాతిక షర్ట్ తెప్పించిస్తా. ప్యాంట్ ఎప్పు.
బాబాయ్, నా మానం.
మానవా? అయినా మానవం విప్పు.
నేపను బాబు, సిగ్గు బాబు నాకు.
సిగ్గా? మీ మామని పండ్ల పొడి దగ్గర నుంచి పక్క దుప్పటి దాకా అడుక్కునేటప్పుడు లేని సిగ్గు ప్యాంట్ ఇప్పడానికి వచ్చిందా బాబు? రే, వీని అర్జెంట్ గా తీసుకెళ్లి గెటప్ చేంజ్ చేసి తీసుకురా, ప్రాక్టికల్స్ బయలుదేరాలి.
అక్కర్లేదు, నా డబ్బులు నాకు ఇచ్చేయండి, వెళ్ళిపోతాను.
నీ డబ్బు నీకా బాబు? మా కాలేజీలో ఫీజు కట్టాక తిరిగి ఇవ్వం, మనిషిని కూడా ఇంటికి వెళ్ళనీయం బాబు. చచ్చినట్టు మా విద్య నేర్చుకోవాల్సిందే. రా నేర్చుకుందుగానే.
నేను రాను, వెళ్ళిపోతాను బాబు, నన్ను వదిలేయండి బాబాయ్, బాబాయ్, వదిలేయండి బాబాయ్.
ఎక్కడికైనా వెళ్ళిపోయింది నువ్వు. పదరా.
శంకర్, ఆగిపోయావే.
సెకండ్ హాఫ్ కావాలా? అయితే నాకు అమెరికా వెళ్ళడానికి వీసా కావాలి.
శంకర్,
యా, అవధానుల వీర వెంకట శంకర్రావు అలియాస్ శంకర్.
నువ్వు నువ్వేమంటున్నావో నాకు అర్థం కావడం లేదు.
కాదు, అంత తేలిగ్గా అర్థం కాదు. ఎందుకంటే పెళ్లి ఆంధ్రాలో, శోభనం అమెరికాలో. అది నా concept.
What do you mean?
Yeah, American life నా డ్రీమ్, హెచ్ వన్ వీసా మేరా ఎయిమ్. మీ అన్నకు ఫోన్ కొట్టు, అతను సాఫ్ట్వేర్ కంపెనీలో మనకు జాబ్ పట్టు. అంతవరకు మన ఇద్దరి మధ్య ఈ శోభనం సీనే కట్టు.
నీకేమైనా పిచ్చెక్కిందా?
అమెరికా పిచ్చి.
అంటే నన్ను ప్రేమించలేదా?
లేదు, కోసా.
మరి పెళ్ళెందుకు చేసుకున్నావు?
పెళ్ళని ఎవడన్నాడు? Advance booking.
అంటే
ఇవాళ ఇండియాలో కోట్లాది మంది కొట్లాడుకుంటుంది ఈ డాలర్ల డార్లింగ్ బ్యాక్గ్రౌండ్ కోసమే. నేను అంతే. సపోజ్ నాకన్నా ముందే నీ మెళ్ళ ఎవడన్నా ముళ్ళేశాడు అనుకో, నా దారిలో నేనే ముళ్ళేసుకున్నట్టు. అందుకే నిన్ను సెంటర్లో పెట్టా, నీ చుట్టూ పెళ్లి అనే ముళ్ళ కంచె కట్టా, నీ మొహం మీద నా పెళ్ళామనే ముద్ర కొట్టా, తాళితో నీ మెడకి ఉచ్చు బిగించా. సో ఊరందరికీ తెలుసు నీకు నాకు పెళ్ళైందని. నీకు నాకు మాత్రమే తెలుసు మనిద్దరికి ఆ టచింగ్ లేదని. I mean అందరి దృష్టిలో నువ్వు నా పెళ్ళానివి, బట్ ఆ సుఖం ఉండదు. కన్యవా అంటే పెళ్ళయిందానివి, ఇల్లాలివా అంటే మగడి స్పర్శ ఎరగని దానివి. పాపం, సింప్లీ త్రిశంకు నరకం.
Shut up! Please shut up!
Okay, మీ అన్నయ్యతో ఐఎస్డీలో మాట్లాడతావు, మీ బాబుతో ఎస్టీడీలో పోట్లాడతావు, మనకనవసరం. I want to go to America, that's all.
చూడు శంకర్, లైఫ్ అనేది ఓ బిజినెస్ అనుకుంటే వైఫ్ వర్కింగ్ పార్ట్నరే కానీ క్యాపిటల్ కాదు, కాకూడదు. నేను బాగా చదువుకున్నదాన్ని. Computers, business management, hotel management, fashion designing, ఇలా అన్నిట్లోనూ డిప్లొమాస్ ఉన్నాయి. కమాన్, బిజినెస్ చేద్దామా? నేను రెడీ. ఉద్యోగం చేయమంటావా? ఓకే. ఇలా మన డబ్బు మనమే సంపాదించుకుని ఆ డబ్బుతో అమెరికా వెళ్దాం. దానికోసం మా వాళ్ళని ఎందుకు అడుక్కోవడం? ఆలోచించు.
నీకంత సీన్ లేదు, నాకంత టైం లేదు. జస్ట్ టూ మంత్స్ లో అమెరికా వెళ్ళిపోవాలి నేను.
శంకర్, ఏంటి అర్థం లేని ఆలోచనలు? నువ్వు నీ సంసారం చేసుకోవడానికి మా వాళ్ళు గిఫ్ట్ ఇవ్వాలా? అబ్సర్డ్. నేను నీ భార్యగా నీ సొత్తుని, నన్ను ఎలా ఉపయోగించుకుంటావో నీ ఇష్టం. I be in your service for twenty four hours. Please అర్థం చేసుకో. భార్యను అనుభవించడానికి కూడా లంచం కావాలంటావా?
హలో మేడం, మనకి తల్లి చెల్లి పెళ్ళాం ఇలాంటి సెంటిమెంట్స్ ఏమీ లేవు. నేను అనుకున్న లక్ష్యం నెరవేర్చుకోవడం కోసం ఏ పని చేయడానికి వెనకాడను, ఎంతకైనా దిగజారతా. మనం పెళ్లి చేసుకుంది వైఫ్ను అనుభవించడానికి కాదు, అమెరికన్ లైఫ్ను ఎంజాయ్ చేయడానికి. మరి ఆ వీసా ఏదో రెడీ చేసుకో, అదే నీకు శోభనం కావాలనుకుంటే. బాయ్.
డియర్ స్టూడెంట్, ముందు నేను అరుస్తాను, సేమ్ మోడ్యులేషన్ లో నువ్వు అరవాలి.
ఎస్, చించేస్తాను.
చినుకుతా అయితే ఓకే.
ఓకే.
Come on action. అమ్మా.
మాదాకాలం తల్లి.
ఈ మాత్రం దానికి ట్రైనింగ్ కావాలా? మామ్మీ, ఓ మామ్మీ, మాదా కావడం మామ్మీ, వెరీ హంగ్రీ నో యాంగ్రీ. కొట్టేవేటనా?
లేకపోతే నువ్వేనా సొంత కొడుకు అనుకున్నావా? మమ్మీ మమ్మీ హంగిరి జంగిరి. రేయ్, ముష్టి వెదవి ముష్టి వెదవలా ఉండు, లిమిట్ దాటకు. నేను చెప్పింది విను, చెప్పినట్టుగా అను. కమాన్ యాక్షన్. మాదాకాలం తల్లి.
గురువు గారు, shall I change the dialogue? Because convent చదువులు కదా, కమ్మగా ఇంగ్లీష్లో కొట్టను.
చెప్పించు కొడతారు, అర్థం కాక.
ఏ ఓహో,
నేను చెప్పింది చెప్పినట్టుగా చెయ్యి. మాదాకాలం తల్లి.
అన్నం తెస్తుంది.
దమ్మదా
దామ్మా దా.
చల్లగా ఉండమ్మా.
అన్నం ఏంటమ్మా ఎలా చిమిడిపోయింది? మీరు గాను ఉండేరా నిన్న?
అవునయ్యా, అయ్యగారు ఊరెళ్ళారు.
అమ్మా, అయ్యగారి మాసిపోయిన చొక్కా ఉంటా ఒకటి ఇయ్యమ్మా. మళ్ళీ కొట్టేవాడన్నా?
అది లెసన్ నెంబర్ టూ. ముందు ఫుడ్ అడుక్కోవడం నేర్చుకో, ఆ తర్వాత గుడ్డ. రేయ్, సిలబస్ జాగ్రత్తగా ఫాలో అయ్యావా ఓకే, లేకపోతే నా ముష్టి కాలేజీ నుంచి డిబార్ చేస్తానేమనుకుంటున్నావా? పదా పక్కడికి వెళ్దాం. పాదమంటుంటే.
శంకర్, ఏ శంకర్, ఇంత అందగత్తెను ఎదురుగా పెట్టుకుని అంత గాఢంగా ఎలా నిద్రపోగలుగుతున్నావు?
నిద్ర నిద్రమా? దానికి లేపు మరీ అడగలా?
ప్రేమించి పెళ్ళాడి దగ్గరికి తీసుకోకపోవడం మరీ దారుణం కదూ.
సారీ, అది ఆంధ్రాలో కాదు అమెరికాలో. బొజ్జమ్మా.
పోనీ అక్కడ ఫస్ట్ మ్యారేజ్ డే సెలబ్రేట్ చేసుకుందాం, ఇక్కడ ఫస్ట్ నైట్ చేసుకుందామా?
ఆహా, నాకు తెలుసమ్మా, నువ్వు టచ్ చేస్తే నేను పిచ్చెక్కిపోతా, పిచ్చెక్కితే పిల్ల పుడతారు, పిల్ల పుడితే నేను వేసి అడగలేను. చైల్డ్ సెంటిమెంటు, అందుకే ఈ నాన్ టచింగ్ థీరీ.
అబ్బా, నా మాట వినిపించుకోవేంటి శంకర్?
ఎందుకు వినాలమ్మా? నువ్వు ఆడా నెమ్మగా, నువ్వు చెప్తే నేను వినాలా, నేను చెప్తే నువ్వు వినాలా? ఏది కరెక్ట్ అయిన థీరీ?
భార్యాభర్తల మధ్య ఎక్కువ తక్కువ ఏంటి శంకర్? మొగుడు చెప్పింది పెళ్ళాం వినాలి, వైఫ్ చెప్పింది హస్బెండ్ వినాలి. ఒకరికొకరు చెప్పుకుని ఒకే నిర్ణయం తీసుకోవాలి. అదే కదా సారమున్న సంసారం.
అమ్మమ్మ, లెసన్లు పీకేస్తుంది, లెసన్లు లెసన్లు థీరీ కాదమ్మడు మంది. పడకా. అయ్య బాబాయ్, టైం అయిపోతుంది, బిల్గేట్స్ కల్లోకి వచ్చేస్తాడు. యా క్రాంతి, పని మనుషులను తీసేసి పని అంతా నేను ఎత్తున రుద్దేసిన మా అమ్మ పాపం. ఆ వీసా ఏదో తెప్పిస్తే పోలా. ఏంటా చూపు? నేను నీతో కాపురం చేయాలంటే ఇద్దరు వీసా ఆర్ పైసా తేవాల్సిందే.
బ్లాక్ మెయిలింగా?
అమ్మా మాదా కవలం తల్లే,
ఓర్ని అరే, ఆకులు లాక్కునేవాడికి మూతులు లాక్కునేవాడు వచ్చినట్టు ముష్టిలో ముష్టి వీర ముష్టి అన్నట్టు నేనే వేసి ఆడుకుంటే మధ్యలో నీ కూడా ఏంట్రా?
అరే నాకేడు తెలుసు బాబు, మీరు నా పనిలోనే ఉన్నారనే. అయ్యి బాబాయ్, నాకెందుకులేండి బాబు, మీ పాత లుంగి ఏదైనా ఉంటే పడేయండి, మీ పేరు చెప్పి వాళ్ళు దాచుకుంటానా.
ఇది ఇచ్చేయకూడదు, అక్కడక్కడ ఎలా కొట్టేసినట్టుంది.
ధర్మ తల్లి.
నువ్వు మొయ్, మాకు తెలదటి. దీనికన్నా తిరిగింది ఇంకోటి ఉంది, అది తెచ్చిస్తా.
నా బాబే ఎవరి కండిషన్ లుంగి.
తప్పకా. రేయ్, మళ్ళీ చొక్కా కావాలని, బనియన్ కావాలని, డ్రాయర్ కావాలని వచ్చావు, పుచ్చి ఎగిరిపోద్ది. ఎల్లా.
వాటి కోసం నేను రానండి. సూట్ ఏదన్నా ఉంటే దాసి ఉంచండి, ఇంటల్లుళ్ళ పెద్ద పండగ వస్తాను.
ఏంటా నవ్వు? ఎకసెకాలొద్దు నీకు.
మరీ అంత చినిగిపోయింది ఇవ్వకపోతే కాస్త కుట్టించవచ్చుగా.
ఆ బాధ నీకేం అక్కర్లా, ఆడు గుట్టించుకుంటాడు. అయినా ఒకసారి దానం ఇచ్చిన తర్వాత దాని బాగోగులు చూసుకోవాల్సిన బాధ్యత దానం పుచ్చుకున్నోడిది, ఇచ్చినోడిది కాదు. అద్దమ్మడు దానం తీరి.
ఆహా, మరి మా నాన్న దగ్గర నుంచి నువ్వు దానం తీసుకున్నావుగా, అదే కన్యాదానం.
ఓ,
సో నా బాగోగులు నీవేగా, అదే నీ దానం థియరీ ప్రకారం.
న్యాచురల్లీ.
Very good. So నా రెస్పాన్సిబిలిటీస్ అన్ని నీవే గనక నువ్వు కోరుకునే కానుకలేవో నా తరపు నువ్వే కొనేసుకుని నేను తెచ్చాననుకోవాలి, రైట్? ఆ వీసా ఏదో సంపాదించుకో మరి.
అమ్మ క్రాంతి, దెబ్బేసేసిందిరా Shankaram. Don't worry, next plan prepare అయిపో. కమాన్.
అమ్మ అనే పదం కడుపు లోపల నుంచి రావాలి, గుర్తుంచుకో. కానీ
అమ్మా, కడుపులో ఎలకలు పరిగెడుతున్నాయి, తింటాక ఏదన్నా పెట్టమ్మా.
ఒరే తమ్ముడు, కరెక్ట్ గా ఫాలో అవుతున్నావు. లైన్లో పడ్డావు.
ప్లీజ్ అయిపోయింది, బిర్యానీ తెస్తుందేమో.
అడుగు.
ఏంటిది? ఏంటమ్మా ఏంటమ్మా ఇది?
ఎలకల మందు.
నడురా నడు. యాక్షన్.
ధర్మం చెయ్యండి బాబు.
బాబు ఆడాళ్ళు ఎవరు లేరు, పైకి వెళ్ళు.
రండి పైకి వెళ్దాం, ఆడవాడు పైన ఉన్నారంట, రండి.
ఆగరా, ఆగు, ఆగు, ఆగా.
ఏంటంటే లాగేస్తున్నారా?
ఎక్కడికి రా పైకి ఎగేసుకుపోతున్నావు?
పైకి వెళ్ళమన్నాడు కదా.
పైకి వెళ్ళమంటే ఈ పైకి కాదు, పక్కింటికి. ఊరే ముష్టి లాంగ్వేజ్ నువ్వు ఫాలో అవడానికి చాలా టైం పట్టేట్టుదిరా.
అలాగా, ఆ మీరంటే ముష్టిలో ముదిరిపోయారండి మరి.
యా
ఆ సరే కానీ ఎదురుంటే వెళ్ళిపోదాం పదండి.
కొట్టంటే ఎదురింట్లోకి కాదురా, ఎదురింటికి.
ఏ ఓహో,
అది ముష్టి భాష అంటే. నడు పక్కడికి వెళ్దాం. రే రే రే, అంత వెనకబడిపోతే బొచ్చడని పాఠాలు ఉన్నాయి. సిలబస్ ఎప్పుడు కంప్లీట్ అవుద్ది?
మీరు అలా కోపడకండి గురుగారు, ఇది మా కాలనీ, ఈ కాలనీకి నేను ప్రెసిడెంట్ని. ఎవడన్నా నన్ను చూసి గుర్తుపట్టాడు అనుకోండి.
కొంపలే మునగవు.
ఏ
అసలు ఈ వేషంలో నువ్వు ఎలా ఉన్నావో తెలుసా? ఈ కాలనీ వాళ్ళే కాదు, మీ ఆవిడ చూసినా నిన్ను గుర్తుపట్టదు. కావాలంటే వెళ్ళి ఒకసారి అద్దంలో చూసుకో.
అంత వెరైటీగా ఉన్నానా?
వెరైటీయా వెరైటీ నరా రా చెప్తా.
అర్థమైంది కదా? నన్ను ఫాలో అవుతున్నావు కదా?
అమ్మో, మా ఆవిడ ఎక్కడికి వెళ్తున్నావు? ఏమే ఊపుకుంటా వెళ్తాం అక్కడికే.
మా ఆయనే అడగడు, నువ్వెవడవిరా?
అలా ఇచ్చిందేంటి?
రుజువైందా మన మేకప్ టాలెంట్?
మా ఆవిడ గుర్తుపట్ల.
Hi Lucy, how do you do?
I'm fine. By the by, meet my dad, Mister Isaac General Bellampalli, Washington D C.
ఆహా,
I'm Mister Malli Anakapalli.
You silly. Dad, meet my computer classmate Veer Shankar.
నమస్తే uncle.
Same to you. Very glad to meet you.
Same to you, same to you.
Same కాదు సేమ్.
అన్నది అదే నాలుగు బంధం.
Who is this guy?
I Shankar Shankar, we best friend, married but failed, divorce, still bachelor.
Natural.
చెప్పాను కదా dad, I'm deeply in love with him. అతను కూడా నన్ను ఎంతో గాఢంగా ప్రేమిస్తున్నాడు.
I see.
పడగొట్టేసావు.
చెడగొట్టేకు.
బేబీ అంతా చెప్పిందయ్యా. నా కోట్లాది డాలర్ల అమెరికన్ ఆస్తికి నువ్వు వారసుడివి కావాలంటే
ఏం చేయాలి చెప్పండి అంకుల్.
పెళ్ళయ్యాక దీన్ని లేపేస్తే సరి.
నువ్వు ముయ్యి.
నువ్వు పెళ్ళాడిన క్రాంతికి డైవర్స్ ఇవ్వాలి.
జస్ట్ లైక్ మీ, నేను ఇచ్చేసాను సార్.
అది కుదరకపోతే లేపేయాలి.
ఇది ఇంకా ఈజీ. Okay done.
అది నువ్వు కాదు, అతను చెప్పాలి మ్యాన్.
చెప్పే డన్.
మామయ్య మాట ఇస్తే మాట పడతావేమో.
నీకేం పర్వాలేదురా, నేను ఉన్నాను కదా. నువ్వు గ్రీన్ సిగ్నల్ ఇచ్చి, మీరు గ్రీన్ కార్డ్ ఇచ్చేయండి. డన్.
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 అల్లుడు, ట్యాక్ట్ఫుల్ గా ట్యాకిల్ చేసి ఈ ప్రాక్టికల్లో నువ్వు ఓకే అయ్యావు అనుకో, లూసీని కొట్టేసి ఈజీగా నువ్వు కోటీశ్వరుడు అయిపోతావు.
మరి అదే కదా మామ మన ప్లాను.
ఒరే అన్నయ్య, వచ్చేసిందిరా.
మరి ఇంకే, ఎక్కడ దొంగలు అక్కడ గప్ చెప్. ఏ క్రాంతి, ఇటు రావే, సంతకం పెట్టు.
ఏంటిది?
డైవర్స్.
తప్పదా?
అబ్బాబే, డెసిషన్ తీసేసుకున్నాక తప్పదు.
అయితే ఒక్క నిమిషం.
ఏంటిది?
శంకర్, ఇలాంటిదేదో చేస్తావని ముందే నా జాగ్రత్తలో నేనున్నాను. నేనక్కడ సైన్ చేసే ముందు నువ్వు ఇక్కడొకటి ఇక్కడొకటి సంతకాలు పెట్టు.
నేను సంతకం పెట్టమేంటి? ఏంటిది?
నువ్వు జస్ట్ నాకు ఫైవ్ లాక్స్ బాకీ ఉన్నట్టు స్టాంప్డ్ అగ్రిమెంట్.
నాన్ సెన్స్. నేను నీకు బాకీ అంటే?
కట్నం తెచ్చాగా,
అయినా మీ బాబు రెండు లక్షలాగా ఇస్తా. ఈ ఏడాది నీ లాడ్జింగ్, బోర్డింగ్, మేకప్ గికప్ ఒకటిన్నర లక్ష అయింది.
సో బ్యాలెన్స్ ఫిఫ్టీ థౌసండ్. మరి వడ్డీ? మా నాన్న వడ్డీకేగా తెచ్చారు. Just five rupees interest.
Too much, two rupees market దొరుకుతుంది. నేను ఒప్పుకోను.
అమ్మో, లక్ష ఇరవై వేలే.
ఎగ్జాక్ట్లీ. ఇంకా ఇప్పుడు ఇంట్లో ఇంటి పని, వంట పని, తోట పని, చివరికి లాండ్రీ పని కూడా నేనే చేస్తున్నాను.
ఎవరి కోసం? నువ్వు ఇంటి కోళ్ళవి.
ఈ డైవర్స్ ఇస్తే ఇక కానుగా.
అది కాదు కదా,
అందుకే ఇప్పటి వరకు చేసిన ఒక్కో డ్యూటీకి కనీసం నెలకి వెయ్యి చొప్పున జీతం అడిగినా.
నలభై వేలు అవుద్ది అంతేగా.
అంతేకాదు, సరిగ్గా పెళ్లికి రెండు రోజుల ముందు ఫైవ్ థౌసండ్ రూపీస్ శాలరీతో జాబ్ ఆఫర్ వచ్చింది. నిన్ను పెళ్లాడడం వల్ల దాన్ని వదులుకున్నాను. సో సిక్స్టీ థౌసండ్ నష్టం.
ఇదొకటా?
ఇదే కాదు, నా పెళ్లి ఘనంగా సెలబ్రేట్ చేయడానికి మా నాన్న టూ లాక్స్ ఖర్చు పెట్టారు. అదే కాంపన్సేట్ చేయాల్సిందే.
అంత అయ్యి ఉండదు, నేను నమ్మను.
అసలు పాయింట్ ఇంకొకటి ఉంది. ఎంత సాదా సీదా కాల్గాల దగ్గరికి వెళ్ళినా నైట్కి మినిమం ఐదు వందలు ఛార్జ్ చేస్తుందట. సో ఏడాదికి ఎంత అవుతుంది?
ఇది అన్యాయం, నేను నిన్ను అసలు ముట్టుకోలేదు.
నేను వద్దనలేదు.
ఆ
ముట్టుకున్నా ముట్టుకోకపోయినా గదిలో గడిపితే చాలు, ఛార్జ్ చేస్తారట.
లెక్కన మూడు వందల అరవై ఐదు ఇంటూ ఐదు వందలు, అమ్మో లక్ష ఎనభై రెండు వేల ఐదు వందలా?
గుడ్. చూడండి మొగుడు గారు, ఇలా నేను నష్టపోయిన ప్రతిదానికి ధర కట్టాలి అనుకుంటే ఐదు లక్షలేంటి, అంతకంటే ఎక్కువే అవుతుంది. కానీ నేను రీజనబుల్ గా ఎంత అడుగుతున్నాను? Only five lakhs.
ఆ లూసీ ఫాదర్ ఇరవై లక్షల కట్నంతో పాటు గ్రీన్ కార్డు ఇస్తాను అంటే ఆ ఇరవై మైనస్ ఐదు పదిహేను ప్రాఫిట్, నో ప్రాబ్లం. ఏయ్ ఇలా పెడతా, ఇదిగో నీ ఫైవ్ ల్యాక్స్. ఇప్పుడు ఇక్కడ పెట్టి నీ సంతకం. ఏయ్ ఏంటా లుక్?
అన్నట్టు శంకర్, మా బ్రదర్ దగ్గర నుంచి వీసా తేలేదనే కదూ ఈ డైవోర్స్?
మీ బాబు దగ్గర నుంచి పైసా కూడా తేలేదని ఏం తెస్తావా ఫైవ్ ల్యాక్స్?
ఆ మాత్రం దానికి మా వాళ్ళ దాకా ఎందుకు శంకర్? ఈ ఫైవ్ ఉంచుకో, ఇది నా పర్సనల్ మనీ. I mean నా కష్టార్జితం.
అయితే సంతకం పెట్టవా?
ఇంకెందుకు శంకర్, నువ్వు అడిగిన ఫైవ్ లాక్స్ ఇచ్చేశానుగా. ఇంకా కావాలా? అయితే ఇంకో ఆరు నెలలాగు, ఇలాగే నీతో మీటింగ్ పెట్టి నీకెంత కావాల్సి వస్తే అంతా అరేంజ్ చేస్తాను. ఓకే? నా మీద కోపం పోయిందా? డబ్బు ఇచ్చేసాను కనుక పోయే ఉంటుందిలే. Am I right? ఇంకా అలాంటప్పుడు ఈ విడాకులు మాత్రం ఎందుకు? హాయిగా సంసారం చేసుకుందాం. ఓకే?
అమ్మ చూడవే, వాడు కన్ను కొడుతున్నాడు.
నేను చూడండి, జులై సచ్చినాడు నాకు కూడా కన్ను కొట్టాడంటే చస్తాను. అయ్యో అయ్యో అయ్యో, ఎలాంటి కుటుంబం ఎలా అయిపోయింది, పరువు అంతా గంగలో కలిసిపోయిందిరా.
ఉంటే కదా కలిసిపోవడానికి.
దీనికి ఏదైనా మార్గం చూడరా తమ్ముడు. నా కాళ్ళు ఆడడం లేదు, అందరూ గొంగళ పురుగును చూసినట్టు చూస్తున్నారా.
శంకర్ గారు, శంకర్ గారు, శంకర్ గారు ఎక్కడా? శంకర్ గారు ఎక్కడా? అయ్యో బాబోయ్, కంగ్రాచులేషన్స్ అండి బాబు. కంగ్రాచులేషన్ సార్, కంగ్రాచులేషన్స్ అమ్మా, కంగ్రాచులేషన్స్ అమ్మా, కంగ్రాచులేషన్స్ అమ్మా, కంగ్రాచులేషన్స్ అమ్మా.
చెప్పించాలు చెయ్యొదులు.
అబ్బో
నిన్ను అసలు ఎవరే?
అదేంటండి బాబు అలా కోపడతారు? All centres full discussions, news పేపర్లో వాల్ పోస్టర్లు, పబ్లిసిటీ అదిరిపోతుందండి బాబు. ఆఫీసు ఆపుకోలేక వచ్చేసానండి బాబు, వచ్చేసాను.
హలో, రియల్లీ? అయ్యి బాబు, ఎంత ఆనందమైన వారు చెప్పు. నువ్వు నువ్వు పెట్టి నేను తర్వాత చేస్తాను. ఫ్లాష్ న్యూస్ మీ పోస్టర్ మీద ఇప్పుడే పడిందట. పేడబుద్ద. అదిగో చూసారా, నా ఒక్క మాటకే మీరు అంత రియాక్ట్ అయిపోతే మీరు ఈదిలోకి వెళ్ళారనుకోండి, మీ బతుకు ఎర్రగడ్డే.
అంటే పిచ్చి హాస్పిటలేనా?
వాడందో.
అయ్యి బాబు, అన్ని భలే అర్థం చేసుకుంటారండి మీరు. ఆ వెళ్ళిపోయాం.
అందుకే మావయ్య చిన్నప్పటి నుంచి నేను అమెరికా వెళ్తా అమెరికా వెళ్తా అంది. అక్కడైతే ఎవడు పెళ్ళం ఎవరితో లేచిపోయినా ఎవడు పట్టించుకోడు.
ఓ, నువ్వు ఆ రూట్లో వచ్చావా?
లేకపోతే నన్ను వదిలేసిన ఆడితే అంత హ్యాపీగా ఉంటే మనమైనా చెవులో పువ్వు పెట్టుకుంది. మనకు కూడా ఏదైనా మ్యాచ్ చూడు, డౌరీ గురించి వర్రీ లేదు, ఒక లక్ష అటు ఇటు అయినా పర్లేదు. కానీ ఈ టెన్షన్ నేను తట్టుకోలేను మావయ్య. ప్లీజ్ మావయ్య, నీకు దండం పెడతా మావయ్య. ఆ లూసీ కాకపోయినా పర్వాలేదు మావయ్య.
Okay done.
ఇలా కూర్చోమ్మా.
ఎరా బాగుందా?
మావయ్య కుంటిదో
పిల్ల లెగ్స్ మాటకేం కానీ ఫేస్ చూస్తే లక్ష్మీరా.
ఫేస్ కాదు, పర్స్ చూస్తే.
ఏ నీకు నచ్చలేదా?
దీనికన్నా క్రాంతి బెటర్ ఏమోనే.
నర్మయ్, దాని గొడవ ఎందుకు ఇక్కడ?
నన్ను ప్రశ్న ఏమంటారా మిస్టర్ శంకర్?
వేసుకో, ఒకటి కాదు వంద వేసుకో.
ఏ ఆర్దాన్ని ముట్టుకొని మగాన్ని మాత్రమే చేసుకోవాలని ఏ ఆర్దైనా కోరుకుంటుంది. మరి సంవత్సరం పాటు ఆ క్రాంతితో?
అస్సలు తాకలేదు, హండ్రెడ్ పర్సెంట్ అన్టచబిలిటీ. కావాలంటే మా మాయన అడుగు.
నాకు బిట్ట పెట్టరా బాబు.
Thanks. Confirm అయిపోయింది డాడీ.
ఏంటది?
మాకొచ్చిన ఇన్ఫర్మేషన్. అంత అందమైన అమ్మాయితో వన్ ఇయర్ కాపురం చేసి కూడా ఒక్కసారి టచ్ చేయలేదంటే డౌట్ లేదు, నువ్వు మగాడివి కాదు.
Sorry, no match fixing.
లంగాలు లుంగీలు రంగు రంగుల చీరలు. అమ్మగారు, క్రాంతమ్మ గారు, మంచి మంచి పట్టు చీరలు అట్టుకొచ్చాను అమ్మగారు. రండి అమ్మగారు త్వరగా.
వస్తున్నా వస్తున్నా.
ఇదేంటిది వాయిస్ కనపడుతుంది, అమ్మాయి గారు కనపడతలేదు.
ఓయ్ ఇక్కడున్నా.
ఇదేంటి అమ్మగారు ఇల్లు మారిపోయారా?
కాదు, మొగుడు మారిపోయాడు.